Hi viewers, welcome to our channel AB channel. ఈరోజు మన ఛానల్లో ప్రస్తుతం ఉన్న టాపిక్ ఏంటనంటే, అసలు సమాజంలో తప్పులకి పాల్పడిన లేదనుకుంటే శిక్షలు పడిన వ్యక్తులకి ఎట్లా క్రమశిక్షణలో పెట్టాలి, అసలు సమాజంలో కొన్ని కొన్ని క్రైమ్స్ నివారించాలంటే ఆ క్రైమ్కి పాల్పడిన వ్యక్తుల్ని ఎట్లా మళ్ళీ సాధారణ వ్యక్తులుగా మార్చాలి అనే దాని గురించి కనిపెట్టిందే జైళ్ళు, శిక్షలు, కోర్టులు, జడ్జిలు, లాయర్స్. కానీ ఇలాంటి సిస్టంలో అసలు ఎక్కడైతే క్రమశిక్షణ కలగాలి, ఒక వ్యక్తి యొక్క మానసికంగా లేదంటే మెంటల్గా లేదా సైకలాజికల్గా ఆ వ్యక్తి చేంజ్ అవ్వాలనుకుంటే ఎట్లాంటి కేంద్రాలు ఉండాలి, ఏ ప్రదేశంలో అయితే మారతాయని అనుకుంటుంటారు జనాలు సాధారణంగా, అట్లాంటి ప్రాంతాల్లోనే అట్లాంటి ప్రదేశాల్లోనే కొన్ని తప్పులు జరిగి ఏదైతే ప్రభుత్వ సిద్ధాంతాలకు విఘాతం కలిగి ఏదైతే వ్యక్తి యొక్క స్థితిగతులు మార్చే ప్రదేశాలే ఈ రోజుల్లో అక్కడే తప్పు జరిగే పరిస్థితులు మనం ఇటీవల కాలంలో చూస్తున్నాం. ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే, ఇటీవల కాలంలో విశాఖ సెంట్రల్ జైలు ఒక హాట్ టాపిక్గా నిలుస్తున్న విషయం తెలిసిందే. అందులో ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కావచ్చు, లేదనుకుంటే ఆ జైల్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదంటే ఇతర సిబ్బంది కావచ్చు. సో ఇట్లాంటి వీళ్ళ అందరి మధ్య కూడా కొన్ని సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ అయ్యే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా విశాఖపట్నం సెంట్రల్ జైల్లో అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులకి, అలాగే సాధారణ కానిస్టేబుల్, అలాగే హోంగార్డ్ స్థాయి అధికారులకు, సిబ్బందికి కూడా మధ్య జరిగిన సిచ్యువేషన్స్ మనందరికీ ఇటీవల కాలంలో పేపర్లో, న్యూస్ ఛానల్లో కూడా చూసాం. సో అది మరవక ముందే రీసెంట్గా విశాఖ సెంట్రల్ జైల్లో కూడా ఒక ప్యాకెట్ కలకలం సృష్టించిన విషయం మనం ఇటీవల కాలంలో మనకు బయటకు వచ్చింది. సో ఆ సెంట్రల్ జైల్లో ఏం జరుగుతుంది, అసలు ఇన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సెంట్రల్ జైల్లో ఎటువంటి సంఘటనలు జరగకుండా కేవలం ఒక విశాఖపట్నం సెంట్రల్ జైల్లోనే జరగడానికి గల కారణం ఏంటి, అసలు ఎక్కడ వైఫల్యం జరుగుతుంది, అధికారుల లోపమా లేదంటే ఉన్నతాధికారుల లోపమా, లేదనుకుంటే అంటే ఆ సిస్టంలోనే లోపమా అనేది మనం ఒకసారి చర్చించాల్సినటువంటి విషయం. అసలు సెంట్రల్ జైల్లో ఇటీవల కాలంలో అధికారులకి కింద స్థాయి సిబ్బందికి జరిగిన ఘటనలు మనం చూసినట్లయితే అసలు వాళ్ళకి వాళ్ళకి కోఆర్డినేషన్ లేక, లేదంటే ఒక అధికారి ఇంకొక కింద స్థాయి సిబ్బందిని దురుసుగా ప్రవర్తించడం, లేదనుకుంటే ఆ వ్యక్తి పట్ల వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం అనేటటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అది అల్టిమేట్గా అధికారి కావచ్చు, సిబ్బంది కావచ్చు, లో లెవెల్ కావచ్చు, హై లెవెల్ కావచ్చు, ఏ అధికారి అయినా సరే తప్పుకు పాల్పడితే, అవినీతికి పాల్పడితే, ప్రభుత్వ నిబంధనలు అతిక్రమిస్తే ఖచ్చితంగా శిక్షార్హుడే. 2 రోజులు అటు ఇటుగా అయినా సరే ఆయనకి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంటుంది. సో ఆ ఎంటైర్ ఎపిసోడ్లో కూడా మనం అదే చూసాం. ఎందుకంటే అది కింద స్థాయి సిబ్బంది అయినా, ఉన్నతాధికారులైనా, ఇంకా హై లెవెల్లో ఉన్నటువంటి అధికారి అయినా సరే వాళ్ళు తప్పు చేస్తే నిరూపితం అయితే మాత్రం ఖచ్చితంగా కోర్టులు శిక్షిస్తాయి. దానికి సంబంధించిన సెక్షన్స్, జ్యుడిషియరీ వ్యవస్థ అందా ఉందో మనం చూస్తూ ఉన్నాం. సో ఇటీవల కాలంలో విశాఖపట్నంలో కూడా సెంట్రల్ జైల్లో కూడా ఒక ప్యాకెట్ కలకలం సృష్టించి అందులో ఏముంది, గంజాయిని కొంత సమయం నడిచింది. అలాగే దాన్ని ఓపెన్ చేసి చూసాక దానిలో సెల్ ఫోన్లు ఉన్నాయి. అసలు ఒక ఖైదీగా ఉన్నటువంటి ఒక జైల్లో శిక్ష అనుభవిస్తూ ఒక బ్యారక్లోనో ఒక రూమ్లోనో ఒక గదిలోనో ఉన్నట్టు శిక్ష అనుభవిస్తున్నటువంటి వ్యక్తికి ఒక ప్యాకెట్ రూపంలో ఫోన్లు లేదా ఇతరత్ర వస్తువులు ఎట్లా వెళ్తున్నాయి? సాధారణంగా శిక్ష అనుభవిస్తున్న వ్యక్తికి కొన్ని లేయర్స్ ఉంటాయి, కొన్ని సెక్షన్స్ ఉంటాయి. సో ఆ వ్యక్తిని ఇంకో వ్యక్తి ములాఖాతులో కలవడానికైనా సరే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దాన్ని అది గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఉంటుంది. సో అట్లాంటి ఒక కొన్ని సెక్షన్స్, కొన్ని లేయర్స్ ఉన్నటువంటి సెంట్రల్ జైల్లో ఇట్లాంటి ఘటనలు బయటికి రావడం పట్ల అసలు ఎక్కడ లోపం జరుగుతుంది? అధికార లోపమా, సిస్టమ్ లోపమా, లేదంటే జైల్లో ఉన్నటువంటి ఉన్నత అధికారుల లోపం అనేది ఒకసారి మనం చూసుకోవాల్సిన అవసరం. అయితే సాధారణంగా విశాఖపట్నం సెంట్రల్ జైల్లో, ఎందుకంటే అది one of the most central జైలుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే సెంట్రల్ జైల్లో చాలామంది ఉన్నత ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదంటే హై లెవెల్ ఉన్నటువంటి అధికారులు, లేదంటే ప్రజాప్రతినిధులుగా, సీఎంలుగా, అలాగే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసినటువంటి వ్యక్తులు ఆ జైల్లో కొన్ని రోజుల పాటు వాళ్ళు చేసిన తప్పు ఒప్పు అని పక్కన పెడితే వాళ్ళు శిక్ష అనుభవించినటువంటి సెంట్రల్ జైలు అది. సో అట్లాంటి సెంట్రల్ జైల్లో చాలా మోస్ట్ ప్రొటెక్షన్ కలిగినటువంటి సెంట్రల్ జైల్లో కూడా ఇలాంటి ఘటనలు పాల్పడడం కూడా మనకు ఒక రకమైన ఆశ్చర్యాన్ని గురిచేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి సెంట్రల్ జైల్లో ఇట్లాంటి ఘటనలు బయటకు రావడం పట్ల జైల్లో శిక్ష అనుభవిస్తున్న వ్యక్తులకి ఏం ప్రలోభపెట్టే అవకాశం ఉండదు, ఏం భద్రత కలిగే అవకాశం ఉండదు? ఎందుకంటే శిక్ష అంటే భయపడే వ్యక్తులు, నేను తప్పు చేస్తే శిక్షార్హుని అవుతాను, దాన్ని తదనంతరం మేము జైలుకి వెళ్ళి అక్కడ శిక్ష అనుభవించాల్సి ఉంటుందని ఒక భయం క్రియేట్ అయ్యింది ఇప్పటివరకు ప్రజల్లో కావచ్చు, శిక్ష అనుభవించిన వ్యక్తుల్లో కావచ్చు, లేదంటే తప్పు చేయాలని ఆలోచించే వ్యక్తులు కావచ్చు. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి ఘటనలు బయటికి రావడం పట్ల సమాజానికి ఏం మెసేజ్ వెళ్తుంది? అసలు సమాజంలో ఎటువంటి యువత కావచ్చు, లేదంటే ఇటీవల కాలంలో చాలా క్రైమ్స్కి పాల్పడిన వ్యక్తుల పట్ల వాళ్ళకు కూడా ఏ మైండ్ సెట్తో ఉంటారంటే, నేను తప్పు చేస్తే శిక్ష పడుతుంది, నేను జైలుకి వెళ్ళి శిక్ష అనుభవించాలనే పరిస్థితి ఉంటుంది. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి ఘటనలు వెలుగులోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక భయం అనేది పోయి, ఓకే మేము తప్పు చేస్తే శిక్ష పోలీసులు అరెస్ట్ చేస్తారు, దాని అనంతరం రిమాండ్ తరలిస్తారు, దాని అనంతరం శిక్షకి మేము సెంట్రల్ జైలుకి వెళ్తాం, వైజాగ్ సెంట్రల్ జైలుకి వెళ్తే మాకు అన్ని సౌకర్యాలు కల్పిస్తారు, అక్కడ కూడా మేము ఫోన్స్ వాడవచ్చు, లేదనుకుంటే మాకు నచ్చింది మేము చేసుకోవచ్చు, సో ఇదివరకు జరిగే ఉన్నాయి కాబట్టి సో మేము దానిలో ఎటువంటి భయపడాల్సిన లేదు, సో నేను తప్పు చేయొచ్చు అనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి సో జైలుకి వెళ్తే శిక్ష అనిపిస్తే మనకి తప్పు, అది శిక్ష అనిపిస్తే మన సమాజం పట్ల చిన్న చూపు చూస్తారనే ఒక ఆలోచన ధోరణి నుండి యువత కావచ్చు, లేదనుకుంటే క్రైమ్కి పాల్పడిన వ్యక్తులు కావచ్చు, ఆ భయం పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు కావచ్చు, అలాగే జైలు సిస్టమ్స్ కావచ్చు, జైల్లో ఉన్న ఉన్నతాధికారులు కావచ్చు, సూపరింటెండెంట్, వార్డెన్స్, ఇలాంటి ఈ వివిధ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అసలు ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఒక ప్రొటెక్టెడ్గా ఒక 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 పద్ధతిలో కూడా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే జైలు అనగానే ఒక భయం పోయి జైలు అంటే ఓకే లైట్ తీసుకునే పరిస్థితికి వచ్చే సందర్భాలు మనకి రోజు రోజుకు ఎదురవుతున్నాయి. సో దానికి ఉదాహరణగానే మన విశాఖపట్నంలో జరిగిన రెండు ఘటనలు మనం చూసుకోవచ్చు. సో దీని పట్ల సో ఇటు జ్యుడిషియరీ వ్యవస్థ కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఆ సిస్టంలో ఉన్నటువంటి ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుందా, లేదనుకుంటే ఈ సిస్టమ్ ఎట్లా ఉంటే తప్పులు జరిగేటప్పుడు సెట్ అయిన అధికారి ఎవరు? అసలు ఒక ఇష్యూ జరిగింది ఇప్పుడు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఈ ఫోన్ బాక్సు అలాగే ఆ ప్యాకెట్ కలకలం సృష్టిస్తుంది. సో దానికి సంబంధిత అధికారి ఎవరు, కింద స్థాయి సిబ్బంది ఎవరు, అసలు దీనికి లోపలికి ఎట్లా ఎంటర్ అయ్యింది? అసలు సాధారణంగా ఒక శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి యొక్క రిలేషన్స్ కావచ్చు, లేదనుకుంటే కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే ఆయన కలవాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ముందుగా ఎంటర్ అయ్యే గేట్కి వెళ్ళగానే ఆధార్ కార్డు ఇవ్వాలి, మీ థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటారు, మీ ఐరిస్ తీసుకుంటారు. సో దాని తర్వాత మెయిన్ గేట్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ కూడా ఒక అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా మన తాలూకు డీటెయిల్స్ అన్ని సేకరిస్తారు. సో అక్కడ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఒక శిక్ష అనుభవిస్తున్న వ్యక్తిని కలవడానికి మినిమంగా ఒక 1 అవర్ నుంచి 3 అవర్స్ టైం పట్టే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి పరిస్థితుల్లో అంత ఈజీగా, అంత ప్రొటెక్టివ్గా ఉన్నటువంటి సిస్టంలో ఎంత ఈజీగా ఒక దొడ్డిదారిన ఈ సెల్ ఫోన్ బాక్స్ వెళ్ళడం, లేదనుకుంటే ఇతర ఇతర పరికరాలు వెళ్ళడం, సో ఇట్లాంటివన్నీ కూడా ఒక సిస్టమ్కి భంగం కలిగించే పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. సో ఎంటైర్ ఎపిసోడ్లో సెంట్రల్ జైలు విశాఖపట్నం కావచ్చు, రాజమండ్రి కావచ్చు, ఇతర సెంట్రల్ జైలు ఉన్నటువంటి ఏ సెంట్రల్ జైలు అయినా సరే రానున్న రోజుల్లో యువతలో ఒక భయం కల్పించి యువత సెంట్రల్ జైలుకి వెళ్తే మా జీవితం స్పాయిల్ అవుతుంది, మా జీవితం కొలాప్స్ అవుతుంది, సో మేము అటువంటి తప్పులు పడితే మా పరిస్థితి కూడా ఎట్లా ఉండబోతుంది అనేది చూపించాల్సింది పోయి సెంట్రల్ జైలుకి వెళ్ళినా, సబ్ జైలుకి వెళ్ళినా, డిస్ట్రిక్ట్ జైలుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకేం కాదు, మనకి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి, సెంట్రల్ జైల్లో కూడా మనకి సకల సౌకర్యాలు కల్పిస్తారు, మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా మనం ఉండొచ్చు అనే ఆలోచన కలిగే పరిస్థితి మనం రోజు రోజుకి చూస్తూ ఉన్నాం. సో ఎప్పటికైనా జైలు అధికారులు స్పందించి ఇట్లాంటి తప్పులు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి. ప్రజలకి ఒక భయం కల్పించి ఒక క్రమశిక్షణ కలిగేటువంటి జైల్లో కూడా ఇంత ప్రొటెక్టివ్గా ఉంటుంది, జైలుకి వస్తే ఎలా ఉంటుంది అనేది మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.